అందరికీ నమస్కారం. నేను మీ Raji. అందరూ బాగున్నారా?
మేము పెంచుకునే మొక్కల్లో మేము వాడేసిన కూరగాయలు అటువంటివన్నీ అందులోనే మళ్ళీ వేస్తాం, ఎరువుగా అవుతాయని. అలా వేసినప్పుడు ఈ దోసకాయ మొక్క వచ్చింది. ఇంకొక దాంట్లో కాకరకాయ మొక్క కూడా వచ్చింది. దోసకాయ విత్తనాలు, కాకరకాయ విత్తనాలు ఏమీ వేయలేదు, అవే వచ్చాయి. దీనికి కాయ కాసింది. ఇది రెండోది. ఫస్ట్ది కోసి మామూలు తినేసాము. ఇది మాత్రం పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. మంచి కలర్ వచ్చింది. అలాగే ఒక కరివేపాకు కూడా తీసుకొని వెళ్ళి ఎలా వండాలో చూపిస్తాను రండి. ఇగో ఆ దోసకాయ, కారానికి సరిపడినన్ని పచ్చిమిరపకాయలు, చిన్న టమోటాలు అందుకని 3 తీసుకున్నాను, కొన్ని వెల్లుల్లిపాయలు, చిన్న చింతపండు చాలు. ఇంకా ఇందులో కొంచెం శనక్కాయ గింజలు, ఇంకా నువ్వులు వేస్తాను. ఎండుమిరపకాయలు ఉంటే ఇంకా బాగుంటుంది, కానీ ఇక్కడ ఎండుమిరపకాయలు అంత ఘాటుగా దొరకట్లేదు, అందుకని పచ్చిమిరపకాయలే వేస్తున్నా. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఇది వేడెక్కాక, వేడెక్కింది కదా, ఇప్పుడు కొన్ని శనక్కాయలు వేసి వేయిద్దాం. కొన్ని వేస్తే చాలు, ఎక్కువేం అవసరం లేదు. శనక్కాయలు కొంచెం నువ్వులు వేయడం వల్ల పచ్చడి కమ్మగా ఉంటుందండి, తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుంది ఇవి వేయటం వల్ల. ఇలా సిమ్లో పెట్టి దోరగా వేయించుకోండి. మనం పెంచిన మొక్కకి ఒక కాయ వచ్చింది, అది ఈరోజు వండుకొని తినచ్చు అనే ఆనందం ఉంటుంది కదండి, చాలా బాగుంటుంది. చూసారా, ఒక్క స్పూన్ నువ్వులు వేసాను ఇందులో. వీటిని కొంచెం లైట్గా వేపేసి ఆల్రెడీ పెట్టుకొని ఉంచుకుంటాను నేను నువ్వుల్ని, ఇంకొంచెం వేయిస్తున్నాను. వీటిని పక్కన పెట్టేసి కొంచెం ఆయిల్ వేయాలి. వేసి కారానికి సరిపడినన్ని పచ్చిమిరపకాయలు, కారం కొంచెం ఎక్కువగా ఉన్నాయి అందుకనే కొన్నే వేసాను. ఎండుమిరపకాయలు ఉంటే వేసుకోండి, కలరు స్మెల్ సూపర్గా ఉంటుంది. ఇక్కడ కర్ణాటకలో ఎండుమిరపకాయలు ఎందుకో ఘాటుగా అనిపించవు, ఆంధ్ర నుంచి తెచ్చుకున్నవి అయితే బాగుంటాయి, అందుకని నేను పచ్చిమిరపకాయలే వేసాను. ఇవి తీసేసిన తర్వాత టమోటా కట్ చేసి మెత్తగా అయ్యేంత వరకు వేయించండి. ఒక్క నిమిషం అలా మూత పెట్టి మగ్గించామంటే ఇంకా బాగుంటుంది. టమోటాలు కూడా కాసాయండి, కాకపోతే అవి ఆల్రెడీ తినేసాము, ఇవి మాత్రం కొన్నవే. చూడండి కొంచెం మగ్గాయి కదా. ఇప్పుడు ఇందులో దోసకాయ ముక్కలు వేసుకుందాం. దోసకాయని ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు, కొంచెం వేగితే చాలు.
బాగా వేయించినా ఆ టేస్ట్ అనేది కొంచెం తగ్గుతుంది. బాగా వేయించకూడదు, లైట్గా వేయించేసి పచ్చడి చేసుకోవాలి. ఫ్రెష్గా ఉంది కదా, చాలా బాగుంది. మేము షాప్లో కొన్నదానికన్నా మేము విత్తనాలు వేయకుండానే వచ్చిన ఈ దోసకాయ ఇంకా బాగుంది. ఇప్పుడేమో ఇందులో ఈ మిక్సీ జార్లో శనక్కాయలు, ఈ నువ్వులు ఫస్ట్ మిక్సీ పట్టేద్దాం. రోటి పచ్చడి టేస్ట్ రావాలంటే బాగా మెత్తగా ఎప్పుడూ మిక్సీ పట్టకూడదు. ఈ చింతపండు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, తర్వాత టమోటో, దోసకాయ ముక్కలు, సరిపడినంత ఉప్పు వేసి మళ్ళీ మిక్సీ పట్టండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసాను. దీనికి పోపు వేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది వేడి వేడి అన్నంలో కలుపుకుంటే. అది మనం మన ఇంట్లో మన చెట్టుకు పూసిన దోసకాయ ఇంకా టేస్ట్గా ఉంటుంది కదా. ఆవాలు వేసాను, శనగపప్పు, పప్పులు ఎందుకో పచ్చడిలో చాలా టేస్ట్ బాగుంటాయండి. కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయ కూడా ఒకటి వేసుకోవచ్చు. మన చెట్టు కరివేపాకు. ఇప్పుడు దీన్ని పచ్చడిలో వేద్దాం. ఇది కొంచెం చల్లగా అయ్యాక వేస్తే బాగుంటుంది. కాకపోతే టైం అయింది, మేము భోజనంకి ఆల్రెడీ కూర్చున్నాం కనుక వెంటనే వేసేసాను. చూసారా, వేడి వేడి అన్నంలో తిన్నారంటే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి కామెంట్ పెట్టడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. షేర్ చేయండి.